హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఒక 2-3 చీరలు చాలా రోజులు ఉండి అంచులు కానీ అసలు మిషన్ ఎక్కడానికి టైమే లేదనమాట. మా వాడిని నిద్రపోయినప్పుడు ఇంట్లో పని చేసుకున్నాను, అవి అలుకున్ను, ఇవి కడుక్కున్ను, ఇదే సరిపోతుంది అనమాట. మిషన్ ఎప్పుడు ఎక్కాలి, జాకెట్లు ఎప్పుడు కుట్టాలి, ఇది గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఏదో తెలియని టెన్షన్ అనమాట. అసలు మిషన్ రోజు ఒక జాకెట్ అన్నా కుట్టుకుందాంలే, అసలు వీలు ఉండడం లేదండి. ఏంటంటే ఈ పని చేసుకొని ఈరోజు ఎక్కుదాం, రేపు ఎక్కుదాం, మన్నాడు ఎక్కుదామని ఇలాగే అయిపోతుంది. కానీ మిషన్ ఎక్కి ఒక జాకెట్ కూడా కుట్టుకోలేము. నావే చాలా జాకెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఊర్లో వాళ్ళకి కొన్ని అన్నా తీసుకొని కుడదాము, ఇంట్లో దానికి ఏదో ఒక దానికి వస్తుంది కదా, ఊరికే ఎందుకు టైం వేస్ట్ చేద్దాం. టైం వేస్ట్ అంటే ఏమి ఉండదులేండి, నాకు అంత టైం ఉండదులే, కానీ కుట్టాలనిపిస్తుంటుంది అనమాట నాకు. బట్ ఏంటంటే పిల్లోడు ఉండేదాన్ని అస్సలు వీలు ఉండడం లేదు. ఇవి కొన్ని చీరలకు ఈరోజు వెతుకులాడితే 2 పాల్సులు అయితే ఉన్నాయన్నమాట. అవి అలా ఆరేసి ఇలా మిషన్ అయితే కుట్టుకుంటున్నాను. చీరకు నిజంగా అండి బయట కుట్టించుకున్నామంటే మామూలుగా పాల్సు వాళ్ళదే, కుట్టడం వాళ్ళదే అయితే 35 40 తీసుకుంటారు అనమాట. ఒక్క చీర మెత్తని చీర 300 అయితే దానికి కాస్ట్ జాకెట్ వచ్చేసి మాకైతే ఇక్కడ 100 తీసుకుంటారు అనమాట. మామూలుగా లైనింగ్ వేసి కుడితే 100 రూపాయలు, 120 కూడా తీసుకుంటారు క్రాస్ కటింగ్ అయితే. మళ్ళీ ఆ పాల్స్ వాళ్ళదే తీసుకొని అవి అంచులు అన్నీ కుట్టించుకుంటే ఎంత ఈజీగా ఏం వేయించుకోగానే చాలా సింపుల్గా గోటేసి కుట్టించుకున్నా కూడా 150 200, 150 200 అవుతుంది కదా. మామూలుగా లైనింగ్ వచ్చేసి మామూలుగా 80 పాయింట్లు మీటర్, ఇప్పుడు మీటరే తీసుకుంటున్నారు అనమాట ఎవరు కూడా, సరిపోవడం లేదులే అనేసి మామూలుగా 55 50 రూపాయలు పడుతుంది అనమాట. లైనింగ్ వచ్చేసి 50, పాల్స్ 15 20, కుట్టిన దానికి జాకెట్ 100 120 అంతా 200 అబోవ్ అవుతుందండి. ఒక్క సింపుల్గా ఎంత 300 చీర తీసుకుని 500 550 అవుతుంది అనమాట ఖర్చు. ఇలా ఉంటుంది. బయట కుట్టించిన దానికన్నా మనం మిషన్తో పాల్సులు వేసుకునే పోతుంది కదా అనేసి ఈరోజు ఒక 2 పాల్సులు ఉంటే ఆ చీరలకైతే వేసుకుంటున్నాను అనమాట. దీనికి ఏంటంటే ఇక్కడ ఒక మిస్టేక్ అయితే చేసినానండి, దబదబ కుట్టేసినాను అనమాట. తర్వాత తెలిసింది ఆ పాల్స్ అయితే నీట్గా రాలేదనమాట. అది ఒక పెద్ద పని అనమాట. నేనైతే పాల్స్ అయితే నీట్గా వేస్తానండి. కింద అయితే మామూలుగా పాల్స్కు కింద చీర అంచుకు గ్యాప్ లేకుండా వేయాలన్నమాట. మోట్లో వేసేస్తాను, టైట్ కుట్టి వేసేస్తాను అనమాట. కొంచెం క్రాస్ వచ్చింది చీర అనేసి మళ్ళీ మొత్తం ఇప్పేసి ఒక కుట్టు మళ్ళీ వేసాను అనమాట. కింది కుట్టు బాగా వచ్చింది కానీ పై కుట్టు కొంచెం చీర క్రాస్ వెళ్ళిపోయింది అనమాట, అది చూసుకోలేదు. ఇంకా పిన్సుతో అందులో నేను చిన్న సన్న కుట్టు అంటే కొంచెం దూరం దూరం కుట్టు వేస్తారు, నేను టైట్గా వేసుకుంటాను అనమాట కుట్టు. మళ్ళీ ఆ కుట్టు ఇప్పేలకు 10-15 నిమిషాలు వేస్ట్ అయిపోయింది అనమాట టైం అంతా. మామూలుగా మామూలుగా బయట అయితే జిగ్జాగ్ చేయించుకుంటారు కదా, అవి అయితే నేను ఇలా మెత్తని చీరలకైతే చేయించుకోనండి. ఎంత వీలున్నా కుదరకపోయినా ఏదో ఒక టైంలో అయితే నేనే కుట్టుకుంటా. కానీ పాల్సులు జాకెట్లు అయితే కుట్టించుకున్నా కానీ ముందు కూడా పాల్సులు అయితే నేనే వేయించుకున్నాను అనమాట. ఏవో కొంచెం అంచు వచ్చి ఎత్తి పెట్టుకునే చీరలు కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టిన చీరలకైతే జిగ్జాగ్ వేయించుకుంటా. కానీ మామూలుగా ఇలా మిషన్ కుట్టి వేయించుకుంటాను అనమాట. మిషన్ కుట్టి వేసుకుంటాను. ఇక్కడైతే అదంతా ఇప్పేసి ఆ చీరకైతే పాల్స్ వేసేసినాను. ఆ చీరకైతే కింద చీరకైతే ఒక్కపేడి కలర్ ఉంది కదా, ఆ చీరకైతే పాల్స్ లేదనమాట. ఇవి రెండు ఎలాగో ఇంట్లో ఉన్నాయన్నమాట. వెతుకుతూ ఉంటే కనపడినాయి. అలా ఇది అయితే కొంచెం క్రషింగ్ అండి, జారిపోతూ ఉంది అనమాట క్లాతు. మరి అంత స్మూత్గా ఉంది అనమాట. మిషన్ మీద ఇలా అలా సాగుతుంది, కుట్టేదానికి కూడా లేదనమాట. ఎలాగోలా ఒక్కదానికైతే వేసేసినాను. ఇంకొక దానికి చూడండి, దీనికి కూడా పాల్స్. ఈ చీరకైతే పాల్స్ భలే నీట్గా వచ్చిందండి. బోకులన్నీ దొబ్బేసి కసులన్నీ ఊడ్చేసి చిన్నోనికి స్నానం చేయించేసి నేను అన్నం తినేసి మళ్ళీ వాడు లేస్తాడనేసి ఇలా మిషన్ ఎక్కిన. బయట చూడండి వాకిలికి గడ పెట్టినాను అనమాట. ఎందుకంటే చిన్న మిషన్ సౌండ్ అయినా మా వాడు లేచాడండి. ఎంత హైపర్ యాక్టివ్గా ఎవ్వరు ఉండరు అనమాట పిల్లోళ్ళు. మా వాడే అసలు నిమిషం కూడా గ్యాప్ ఉన్నాడు నాకైతే. వాడు లేచినాడంటే బాత్రూంలో బట్టలు ఉతికే బాత్రూంలోకి వచ్చాడు, బోకులు అడుగుతా సింకు దగ్గరికి వచ్చాడు, ఏదో ఆ బోకులు అన్ని తీసి రేకల మీద తెచ్చాడు. ఒక్క నిమిషం కూడా గ్యాప్ ఉన్నాడు అనమాట. అంత యాక్టివ్ వాడు. మనం ఒక వేటి వేసినా కూడా భయపడ్డా అనమాట. ఇంక ఇలా కుదరదులే అనేసి వానికి స్నానం. అందులో ఈరోజు కొంచెము బయట చలి పెట్టేదాన, వాడి ఇంట్లో పడుకునేదాన 7, 7:30 అలా ఆ టైం వరకు నిద్రపోతున్నాడు అనమాట. మళ్ళీ 11, 12 వరకు మేలుకుంటున్నాడు. వాడు మేలుకుంటే మిషన్ ఎక్కేదానికి అస్సలు ఉండదన్నమాట. ఇప్పుడు 11:30 అలా అయింది టైము. ఇప్పుడు వాడిని నిద్రపిచ్చేసి ఒక చీరకైతే ఇంట్లో అంచులు కుట్టేటప్పుడే వాడు మిషన్ ఎక్కుతా అంటే ఇంకా కాదులే అనేసి వాడిని నిద్రపిచ్చేసా అనమాట. నిద్రపోయేదాన్ని కూడా సతాయించుతాడనమాట. అక్కడ పోవాలని ఇక్కడ పోవాలని అలా ఇలా గదురుకొని కూలర్ వేస్తే నిద్రపోతున్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి దారం అయితే ఎక్కిచ్చేసినాను నేను. ఏది ఉంటే అదే అండి. నాకు పక్క పిన్ని ఉంటే అక్కడ ఏం లేదనమాట. మళ్ళీ వాకిలి తీస్తే ఆ సౌండ్ కూడా వాళ్ళు లేస్తాడులే అనేసి అక్కడ పక్క పిన్ని ఉంటే ఇంకా పక్క పిన్నితోనే ఇంకా దారం అయితే ఎక్కిచ్చేసిన అనమాట. ఇంకా ఈ చీరకైతే అంచులు అయితే కుట్టేసినాను. ఈ చీర అయితే 300 పడిందండి. చాలా మెత్తగా బాగుంటుంది అనమాట. ఎంత బాగుందంటే పాల్స్ అయితే కుట్టిన తర్వాత భలే నీట్గా వచ్చిందనమాట. చాలా మంచిగా అనిపించింది. దానికన్నా దీనికి నీట్గా వచ్చిందనమాట. పాల్స్ కుట్టేటప్పుడు అంచులు కుట్టేసినాను సన్నగా మర్చేసి, దీనికి పాలు చేసి ఈ రెండు అయిపోతాయి అనమాట. వీటి జాకెట్లు అయితే కట్ చేసి పక్కన పెట్టేసినాను. అవి ఎప్పుడు కుట్టుకోవాలో ఇంకా కలుషం పెట్టుకుంటా కదా నేను అప్పుడప్పుడు, ఆ కలుషం జాకెట్లు ఇలా చీరలో జాకెట్లు అన్నీ కట్ చేసి ఒక కవర్కి అయితే పెట్టేసాను అనమాట. ఎప్పుడు కుట్టుకోవాలని అసలు. దీనికైతే పాల్స్ భలే నీట్గా వచ్చిందండి. మామూలుగా నేను కొంచెం దీనిలోకైతే చిన్న పాల్సే తీసుకుంటాను అనమాట. 2 మీటర్లు ఉండేది. ఇది కొంచెం పెద్దది అనమాట. పాల్స్ ఎక్కువ పొడవు వచ్చింది, 2.5 మీటర్ ఇది.
ఎప్పుడో నేను అప్పుడు ఎప్పుడన్నా టౌన్కి వెళ్ళినప్పుడు పాల్సులు అయితే తీసుకుంటా కదా, అవి అయితే అలా ఎత్తి పెట్టేసుకుంటాను. ఇలా ఏదన్నా మెత్తని చీరలు అలా తీసుకున్నప్పుడు కలిస్తే దాంట్లోకి వేసుకుంటాను అనమాట. దీనికైతే సెట్ అయిపోయింది. ఇంక కలరు ఇంకా దానికి వేసేస్తున్నాను. మామూలుగా పెద్ద పాల్సులు అయితే నేను కొంచెం పతలాగా ఉంటాయి కదా చీరలు, అలా వాటికైతే వేసుకుంటాను. మామూలుగా అన్ని దాంట్లకైతే ఇలా చిన్న పాల్సులే వేసుకుంటాను అనమాట. అదే అందులో ఈ మిషన్కు తాడు కూడా కొంచెం లూజ్గా ఉందన్నమాట. అది కొంచెం స్పీడ్గా తొక్కుతానే పోలేదన్నమాట. కొంచెం సిజరిన్ అయిందని ఎప్పుడు ఎక్కకెక్కక మిషన్ ఎక్కి తొక్కినామంటే నరాలన్నీ పట్టుకుంటాయండి. అది ఒక పెద్ద ప్రాబ్లం. అంటే చీర బాగుంది కదా, కింద బ్లూ కలరు, అది కొంచెం ఫ్లవర్స్ వచ్చి బాగా అనిపించింది అనమాట. ఇది వచ్చేసి 400 అనమాట చీర. నేను ఉగాది రోజు మూలన పెట్టుకున్నాను, ఒకటి గంగమ్మకు ఒకటి మూలన పెట్టుకున్నాను అనమాట. రెండు చీరలు పాల్స్ వేసుకున్నాను. ఇంకొక చీరకైతే లేదనమాట. అంచులు కూడా చూడండి కరెక్ట్ గుట్టుకున్నాను అనమాట. అంటే ఇలా చీర మడత పెట్టిన తర్వాత కొంచెం కోసులు ఇలా పొడవుగా తగ్గుగా అలా వస్తాయి కదా, అలా లేవు చూడండి, కరెక్ట్గా వచ్చాయి అనమాట. దీని మటుకు పాల్స్ భలే సూపర్గా కుదిరిందనమాట. ప్లీజ్ అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నేను ఇంకో వీడియో అయితే స్టిచ్చింగ్ వీడియో పెడతాను, వీలుంటే పెడతాను, లేకపోతే వ్లాగే పెడతాను అనమాట. ఇదైతే నీట్గా వచ్చింది. చీర కూడా బాగా మెత్తగా ఉందనమాట. మరీ సిల్కీగా ఉన్నా కూడా పనికిరావు అనమాట చీరలు, కట్టుకోలేము. ఇలా మెత్తగా ఉంటే బాగుంటుంది అనమాట. ఎన్ని చీరలు ఉన్నా మెత్తని దాంట్లో మీదకే పోతుంది అనమాట నా మనసు. ఇదైతే చూడండి కోసులు కూడా పొడవు హెచ్చులు తగ్గులు రాకుండా నీట్గా వచ్చినాయి అనమాట. నీట్గా కట్ చేసి అంచులు కుట్టేసి పాల్సులు ఆ రెండు వేసే తలకి మా వాడు లేసేసినాడు అనమాట. ఇంకా నేను అది మడత పెట్టి చూపించే లోపల లోపల ఏడుస్తున్నాడు ఉయ్యాల్లో. డోర్ తీసేసి వాని దగ్గర పోయినా అనమాట. లేచినాడు అనుకో, కళ్ళు తెరిచినాడు అనుకో, బ్రహ్మదేవుడు వచ్చినా నిద్రపోడు అనమాట. ఇంకా లేపాల్సిందే వాని. లేచినాడంటే ఈ మిషన్ ఎక్కుతాడు, కుర్చీ ఎక్కుతాడు, కుర్చీలు కూడా వాని అందకుండా పైన పెట్టేసినాడు అనమాట. చూడండి డోర్ తీసేసి లేచేసినాడు అనమాట. అబ్బా చిన్న సౌండ్ అయినా లేచేస్తాడండి మా వాడితో, ఇటు ఉంటుంది అనమాట. రోజు నాకు ఇలాగే ఉంటుంది. Okay friends, thanks for watching. Bye friends.